హలో అండి. మొలక రాగుల జావ అండి. ఇది వచ్చేసి మనము ఒక అరకిలో వరకు రాగులు తీసుకొని బాగా కడిగి రాత్రి నానవేసి పొద్దున్నే ఒక తెల్లని బట్టలో వేసి మనం మూట కట్టి వెలుతురున్న ప్రదేశంలో పెడితే 2-3 రోజులకంతా మంచిగా మొలకొస్తుందండి. చిన్న రాగులు కాబట్టి తొందరగా మొలకొస్తాయి రాగులు. ఇవి నీడ ఉన్న ప్రదేశంలో ఆరేయాలండి. బాగా ఆరిన తర్వాత మనము దీన్ని పొయ్యి మీద బాండ్లు పెట్టుకొని చిన్నని సెగ మీద కొంచెం బాగా దూరగా వేయించుకోవాలి. మంచి వాసన వస్తుందండి ఇది. అప్పుడు తీసేసి వేరే గిన్నెలోకి వేసుకొని మళ్ళీ బాణలి పెట్టి దాంట్లో కొన్ని డ్రై ఫ్రూట్స్, ఫూల్ మక్కన కావచ్చు, జీడిపప్పు కావచ్చు, బాదాం కావచ్చు, ఆ రాగులకు తగ్గట్టుగా కొన్ని కొన్ని, మరి ఎక్కువ ఎక్కువ వేయకుండా కొన్ని కొన్ని వేసి అన్నీ సపరేట్గా వేయించేసేసి అవన్నీ కూడా కలిపి బాగా మెత్తగా మిక్సీ పట్టి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని ప్రతిరోజు ఒక 2-3 స్పూన్ల రాగి పిండి, ఆ జావ పిండిని తీసుకొని నీళ్ళలో కలుపుకొని కొద్దిగా ఉడికిచ్చి బెల్లం తురిమేసి ఒక అర గ్లాసు పాలు వేసుకొని తాగితే ఎముకల బలం వస్తుందండి. చిన్న పిల్లలకు చాలా బాగుంటుంది, పెద్దవాళ్లకు మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయండి. ఇది చేయడం వల్ల నాకు కూడా మోకాళ్ళ నొప్పులు తగ్గినాయి, ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాము. మీరు కూడా ఈ పద్ధతిని పాటిస్తారు అని అనుకుంటున్నానండి. Okay, thank you.